జై శ్రీ గణేష. అమ్మవారి నవరాత్రులు అండ్ విజయదశమి దసరా పండగ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని వరము పొంది ముల్లోకాలను గడగడలాడిస్తూ ఉంటే దేవీ దేవతలు త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవడం వలన అందరూ దేవ దేవతలందరూ కలిసి శక్తిమాతను ఆరాధించడం వల్ల ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆదిశక్తి దుర్గామాత అవతారం జరుగుతుంది. దుర్గామాత తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో మహిషాసురునితో పోరాటం చేసి యుద్ధము చేసి తొమ్మిదవ రోజు విజయము సాధిస్తారు. స్త్రీ అబల కాదు సబల అని నిరూపిస్తారు. ఈ నవరాత్రులలో స్త్రీ శక్తిని గౌరవించడం జరుగుతుంది. అలాగే ప్రకృతిని, గౌరీమాతను పూజించడము, గౌరవించడము జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ తొమ్మిది నవరాత్రులే కాకుండా ప్రతిరోజు ఎప్పుడూ కూడా స్త్రీ పురుషులు స్త్రీలు అని భేదం లేకుండా అమ్మవారి శక్తిని ఆరాధిస్తూనే ఉండాలి. ఫ్రెండ్స్, ముఖ్యంగా స్త్రీలు వారి జీవితంలో వచ్చే కష్టాలకు బాధల బాధలకు భయపడకుండా అమ్మవారు ఎప్పుడూ తోడు తోడుగా రక్షణగా ఉంటుంది అనుకొని ప్రతిరోజు కష్టాలతో బాధలతో యుద్ధం చేస్తూ విజయం సాధిస్తూ జీవితంలో సక్సెస్ అవ్వాలి. All the best. Thank you.